Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం pithikipappu mixture చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కప్పు దాకా పితికి పప్పును తీసుకుంటున్నాను. తేమ లేకోకుండా బాగా ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడెక్కించుకోవాలి. చూడండి, మంటని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పితికి పప్పును కూడా వేసేసుకుందాం. చూడండి, ఇలా బబుల్స్ వస్తాయి కదా, ఈ బబుల్స్ అంతా తగ్గిపోయేంత వరకు బాగా మన్ మనం వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే ఉడికిండవు. చూడండి, అలా వస్తే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అందులోకే ఒక కప్పు దాకా అటుకులను కూడా వేయించేసుకుందాం. చూడండి, ఇది కూడా సేమ్ బబుల్స్ అంతా కూడా స్టాప్ అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా పక్కన తీసి పెట్టుకున్న తర్వాత అందులోకే శనగిత్తనాలను కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు అందులోకి పుట్నాల పప్పు అది కూడా వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అందులోకి మనకి తగినంత కారం, తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి pithikipappu mixture అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో.